హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి గుడికి వచ్చాక, స్వామి నీ మొక్కు తీర్చడం కోసం నా కోడలు కాలినడకన వస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా నీ గుడి వరకు వచ్చేలా నువ్వే చూడయ్యా అని రమాదేవి అంటుంటే ఇదంతా అరుణ్ విని, మా అమ్మ మా కోసం కష్టపడుతుంది, మేం బాగుండాలి అని కోరుకుంటుంది. మా అమ్మ చాలా మంచిది, మా అమ్మకు నేనంటే ఎంతో ఇష్టం, అందుకే నేను బాగుండాలని ఇలా మొక్కు చెల్లిస్తుంది అని అరుణ్ అనుకుంటూ ఉండగా ఇంతలో రమాదేవి వెళ్ళి, ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, నువ్వు మా కోసం చాలా కష్టపడుతున్నావు. Thank you అమ్మా, thank you so much అమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మీ గురించే కదా నేను చేసేది, మరి నీకోసమే చేయకుంటే ఇంకెవరి కోసం చేస్తాన్రా? నువ్వు నా ప్రాణం రా. అరుణ్ నీకేమైనైతే ఈ తల్లి తట్టుకోలేదురా అని రమాదేవి అంటూ అరుణ్ణి తన గ్రిప్పులోకి తెచ్చుకుంటుంది. ఇదిలా ఉండగా రామచంద్ర ఏమో ఏడుస్తుంటే ఇంతలో పంతులు గారు వచ్చి, మీరెందుకు ఏడుస్తున్నారండి? ఏడవకండి, నేను చెప్పినట్టుగా చేశారంటే మీ భార్య తప్పకుండా కళ్ళు తెరుస్తుంది. ఏం చేయాలో చెప్పండి పంతులు గారు, తప్పకుండా చేస్తాను. నా భార్య కోసం నేను చనిపోమన్నా చనిపోతాను పంతులు గారు. వద్దు నాయనా, అలాంటి సాహసాలు చేయకండి. నేను చెప్పినట్టు చేస్తే మీ భార్య బ్రతుకుతుంది, కళ్ళు తెరుస్తుంది. మీరు అంతే భక్తితో అంగ ప్రదర్శన చేశారంటే మీ శ్రీవతి గారు త్వరగా కళ్ళు తెరుస్తారు. ఏంటండి పంతులు గారు, మీరు చెప్పేది నిజమా? ఇలా అంగ ప్రదర్శన చేస్తే నా భార్య కళ్ళు తెరుస్తుందా? మీరు చెప్పినట్టు చేస్తానండి అనుకుంటూ రామచంద్రయ్య అంగ ప్రదక్షిణ చేసి దేవుని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇటు ఏమో రోజా, నా వల్ల కావట్లేదు, నేను దీన్ని దించేస్తాను. అలా అనకూడదు రోజమ్మ గారు, నువ్వు మొయ్యే నీకు తెలుస్తుంది. ఆ దేవుడు మీకిచ్చిన అదృష్టాన్ని మీరు నాకిస్తుంటే నేనెందుకు మోయనండి, తప్పకుండా మోస్తాను అనుకుంటూ రోజా దగ్గర ఉన్న బెల్లాన్ని ఇక చామంతికి ఇవ్వగానే చామంతి సంతోషంతో ఆ బోనం బెల్లాన్ని తీసుకుని వస్తుంది. ఇటు రమాదేవి సంతోషపడుతూ, అన్నయ్య అది ఇక్కడికి రావడం కాదు, నడవలేక నడవలేక అష్ట కష్టాలు పడుతుంటుంది. పాపం ఆ రోజా ఇక్కడికి వస్తుందని నాకు నమ్మకమే లేదన్నయ్య. ఎలా ఉందన్నయ్య నా ప్లాను? చెల్లమ్మ, నువ్వు చేసిన ప్లాన్ చాలా బాగుంది, కానీ నువ్వు చెప్పినట్టుగా రోజా ఇక్కడికి రాకుంటే ఇంకా చాలా మంచిది. ఒకవేళ రోజా వస్తే ఎలా చెల్లమ్మ? నువ్వు చెప్పేది కూడా నిజమే అన్నయ్య. ఒకవేళ అది ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఇంకో ప్లాన్ ఉందన్నయ్య. ఏం చేస్తావు చెల్లమ్మ? ఏముంది, ఇక్కడికి వచ్చినాక అంగ ప్రదక్షిణ చేపిస్తాను, 101 ప్రదక్షిణలు చేపిస్తాను. చెల్లమ్మ నువ్వింకా సూపర్. పాపం రోజాకి చుక్కలు చూపెడుతున్నావు కదా చెల్లమ్మ. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? అది నాకు చుక్కలు చూపించింది నా అరుణ్ణి పెళ్లి చేసుకుని. అలాంటిది మరి దానికి టార్చర్ ఏంటో తెలియాలి కదన్నయ్య. వామ్మో, ఈ ఇంట్లో ఉండకూడదని ఆ రోజా తానంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళాలన్నయ్యా. అప్పుడే కదా నాకు మనశ్శాంతి.
చెల్లెమ్మ, మరి నా బిడ్డ పరిస్థితి ఏంటి? చెప్పాను కదన్నయ్య, 16 రోజులు మాత్రమే గడువడిగాను. ఆ తర్వాత తప్పకుండా దీక్షకి నా కొడుక్కి పెళ్లి చేస్తానన్నయ్య. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు ఈ చెల్లెమ్మ ఉన్నంత వరకు? సరే చెల్లెమ్మ, నీ మీద నమ్మకం పెట్టుకుంటున్నాను. 16 రోజుల తర్వాత ఒకవేళ ఆ రోజా ఇంట్లో నుంచి వెళ్ళకపోతే మరి నా సంగతేంటో నీకు తెలుసు కదా చెల్లెమ్మ. ఆ ఫోటోను బావగారికి చూపెడతాను. మరి నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు చెల్లెమ్మ. ఏంటన్నయ్య, నా మీద నమ్మకం లేదా? నమ్మకం ఉంది కాబట్టే ఇలా అంటున్నాను. ఒకవేళ ఆ రోజా వెళ్ళకపోతే మరి నా బిడ్డ పరిస్థితి ఏంటి చెల్లెమ్మా? అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ఇటు ఏమో భ్రమరాంబిక జగదీష్ దగ్గరికి వచ్చి, ఏంటండి మా వదిన ఏం మాట్లాడింది? ఏముంది, ఆ రోజా బెల్లం పట్టుకొని ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ కూడా వచ్చిందంటే ఇక అంగ ప్రదక్షిణ చేపిస్తుందంట. ఏంటి, మా వదిన రోజాతో అంగ ప్రదక్షిణ చేపిస్తుందా? వామ్మో, అసలు రోజా ఉంటదా? అసలు ఆ రోజా ఉండొద్దనే కదా మా చెల్లమ్మ ఇలా ప్లాన్ చేసింది. ఇక వెంటనే దీక్ష, అమ్మ అత్త చేసింది నాకు బాగా నచ్చింది. ఇక నా బావ నాకు సొంతమవుతాడు. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా. రోజా ఇక నువ్వు అవుట్, ఇక నా బావ నాకు సొంతమవుతాడు. ఇటు ఏమో చామంతి, చెప్పాను కదక్కా అమ్మగారు నీ మీద కుట్ర పండుతున్నారు. కానీ నువ్వు నా మాట వినట్లేదు. దయచేసి నా మాట వినక్క. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? మా అత్త మేం బాగుండాలని కదా ఈ మొక్కు మొక్కుకుంది. అమ్మగారు ఇంత చేసినా నీకు తెలియట్లేదక్కా, ముందు ముందు నీకే అర్థమవుతుందక్కా. అవునా, మంచిది. ఇంతలో చంద్రిక రాగానే, ఏంటి చామంతి ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదత్తా, రోజా అమ్మగారిని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలియదు కదా, అందుకే అన్ని విషయాలు తెలుసుకోమని చెప్తున్నాను. ఇక చామంతి బోనాన్ని గుడిదాకా తీసుకురాగానే వెంటనే రోజా, ఏయ్ ఆగు. ఏంటమ్మగారు ఏమైంది, ఎందుకు ఆపమన్నారు? మా అత్తయ్య చూస్తే తప్పుగా అనుకుంటుంది. ఈ బోనాన్ని నేనే సమర్పించాలని చెప్పింది కదా, మరి నువ్వు మోస్తే మీ అమ్మగారు నీకు పనిష్మెంట్ ఇస్తుంది, అర్థమైంది కదా? ఇక ఆ బోనాన్ని నా నెత్తిన పెట్టు చామంతి. కానీ అమ్మగారు నాకిచ్చిన బోనాన్ని మీరెలా నెత్తి మీద పెట్టుకుంటారు? ఇక చంద్రిక వెంటనే, చామంతి చెప్పింది చేయి, అమ్మగారు అంటున్నారు కదా, ఒకవేళ దేవుని బెల్లం నీ నెత్తి మీద పెట్టుకుంటే అమ్మగారు నీకు పనిష్మెంట్ ఇస్తారు, రోజా అమ్మగారికి ఇచ్చేసే అని చంద్రిక చెప్పడంతో ఇక చామంతి ఏం చేయలేక ఆ బోనాన్ని రోజా నెత్తి మీద పెడుతుంది. ఇక గుడిదాకా బోనాన్ని రోజా తేవడం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది ఎలా సాధ్యమైంది? అయినా ఈ రోజా అక్కడి నుంచి ఈ బోనాన్ని ఎలా తీసుకొచ్చింది? ఏదో జరిగింది, మనం లేదు కదా. కొంప తీసి ఈ చామంతి ఆ బోనాన్ని తీసుకొనొచ్చిందా? లేకపోతే ఈ రోజానే బోనాన్ని తీసుకొనొచ్చిందా? రోజా, ఇప్పుడు తప్పించుకున్నావనుకున్నావా? ఇప్పుడు అసలైన సిసలైంది ఉంది. ఇప్పుడు మేమందరం ఉంటాం, అప్పుడు నువ్వేం చేయలేకపోతావు.
ఇక ప్రదక్షిణలు చేయడం నా వల్ల కాదని రోజా కుమిలి కుమిలి ఏడుస్తావు. అదే కదా నాకు కావాల్సింది అని రమాదేవి తనలో తాను అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.